నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కరీంనగర్ ట్రాఫిక్ రూల్స్ ప్రతి ఒక్కరూ పాటించాలి. సీసీ కెమెరాలు ప్రతి జంక్షన్లో ఏర్పాటు చేయడం జరిగింది. దీన్ని వాహనదారులు గమనించి జాగ్రత్తలు పాటించాలని ట్రాఫిక్ C I. రమేష్ సూచించారు.
స్మార్ట్ సిటీలో భాగంగా టోటల్ ఇరవై నాలుగు జంక్షన్లో ట్రాఫిక్ సిగ్నల్స్తో పాటు సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి జంక్షన్లలో దాదాపు ఒక పది వరకు సీసీ కెమెరాలు ఉన్నాయి. ఆ కెమెరాలు ఈ ట్రాఫిక్ వయలేషన్ చేసే వాటిని ప్రతి ఒక్కదాన్ని కూడా క్యాప్చర్ చేయడం జరుగుతుంది. కాబట్టి కరీంనగర్ పట్టణ ప్రజలందరికీ కోరుకునేది ఏంటంటే, ఎట్టి పరిస్థితుల్లో ట్రాఫిక్ రూల్స్ బ్రేక్ చేయకండి, ఆ వయలేషన్ చేయకుండా ట్రాఫిక్ రూల్స్ పాటిస్తూ మీరు మీ మీ గమ్యాలకు సునాయాసంగా భద్రంగా చేరుకోవాలని కోరుకుంటున్నాము. ఎవరు కూడా వితౌట్ హెల్మెట్ కానీ, ట్రిపుల్ రైడింగ్ కానీ, మొబైల్ డ్రైవింగ్ కానీ, వితౌట్ సీట్ బెల్ట్, తర్వాత ర్యాష్ డ్రైవింగ్, సిగ్నల్ జంపు, ఇట్లాంటి ట్రాఫిక్ రూల్స్ బ్రేక్ చేయకుండా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాము. అదేవిధంగా మనకు ఆటోమేటిక్గా ఈ జంక్షన్లలో ఉన్న కెమెరాలు ఆటోమేటిక్గా జంక్షన్ ఫైన్లు జనరేట్ చేయడం జరుగుతుంది. కాబట్టి గత పది పదిహేను రోజుల్లోనే దాదాపు ఒక పన్నెండు వేల వరకు కేసులు బుక్ చేయడం జరిగింది. ఇది నిరంతర ప్రక్రియ కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మనకు మనముగానే ఎడ్యుకేట్ అయ్యి ఈ రూల్స్ బ్రేక్ చేయకుండా మీకు మీరుగా ఒక మనము ఏదైతే ఉద్యమంలాగా అందరం మనం ఒక తాటిపై నడిచి ఎవరికి కూడా ఇబ్బంది కలగకుండా రూల్స్ ఫాలో కావాలని చెప్పి కోరుకుంటున్నాము. అలాగే ఎవరైతే రూల్స్ బ్రేక్ చేస్తారో మీకు తెలియకుండానే మీకు ఫైన్ పడతాయి కాబట్టి మళ్ళీ మేము ఆపినప్పుడు ఇన్ని ఫైన్లు ఎక్కడి నుంచి పడ్డాయని ఆశ్చర్యపోతారు. కాబట్టి ప్రతి జంక్షన్లో కెమెరాలు ఉన్నాయి, కెమెరాలే ఆటోమేటిక్గా క్యాప్చర్ అవుతాయి. కాబట్టి మీరందరూ కూడా వాటిని గమనిస్తూ మీకు మీరుగా మీ వాహనాల్ని నడుపుకోవాలని చెప్పుకోవాలి.